హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manjula's diary. ఈరోజు అయితే చాలా ఈజీగా చేపల పులుసు చేసేద్దాం రండి. ముందుగా చేప ముక్కల్ని శుభ్రం చేసి పక్కన పెట్టుకొని ధనియాలు వేయించుతున్నాను. ధనియాలు వేయించి పక్కకు తీసుకొని పొడి చేసి, ఇలా వేయించి పొడి చేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ మెంతులు, ఫుల్ స్పూన్ జీలకర్ర రెడీ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ధనియాల పొడి రెడీ అయిపోయిందండి. ఈ మెంతులు జీలకర్రలోని రెండు ఇలాచీలు, మూడు లవంగాలు కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మీడియం సైజు ఉల్లిపాయలు రెండు పీసెస్గా చేసి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇది కూడా పేస్ట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయ కూడా పేస్ట్ చేసుకున్న తర్వాత పక్కకు ఉంచుకొని మనకు కావలసినంత కొంచెం చింతపండు తీసుకొని మనం తినే మోతాదులో, మేమైతే చాలా తక్కువగా తింటాము అందుకే కొంచెమే వేసాను. తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టి రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక మందపాటి గిన్నె పెట్టుకొని దాంట్లో సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ వేడయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేయాలి. మా పాప టమాటాలు కూడా వేసింది ముందే. అవి కొంచెం దోరగా వేయించుకుంటూ ఉండాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇవి కేజీ బావు చేపలండి, దానికోసం బిగ్ ఫుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది కలిసేలా మొత్తం ఆయిల్లో కరిగేలా కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కలిసే విధంగా కలుపుకుంటూ ఇలా పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటూ ఉండాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం పేస్ట్ చేసుకుని ఉంచుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది వేసుకోవాలి. అది కూడా ఆయిల్లో ఫ్రై అయ్యేలా వేపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేపుతూ ఉండాలి. ఫిష్ కర్రీ చాలా రకాలుగా చేయొచ్చండి, కానీ చాలా సింపుల్ వేలో చేస్తున్నాను. ఇప్పుడు టూ స్పూన్స్ కారం వేసి కలుపుకోవాలి. కారం వేసిన తర్వాత సాల్ట్ కూడా తగినంత మనం తినే మోతాదు చూసుకొని వేసుకొని రెండు అడుగంటకుండా వేపుకోవాలి. ఆల్రెడీ మన ఛానల్లో బురదమట్ట చేపల పులుసు పెట్టానండి, ఒకసారి చూడండి. ఇప్పుడు ఉప్పు కారం వేసిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుందండి. అప్పుడు ఫిష్ శుభ్రంగా కడిగిన ఫిష్ పీసెస్ ఉన్నాయి కదా, అవన్నీ వేసుకోవాలి. కొంచెం కదలకుండా జాగ్రత్తగా కలుపుకోవాలన్నమాట. మొత్తం ఇలా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ కొంచెం సిమ్లో ఉంచి మెల్లగా వేగనివ్వాలి. స్టవ్ సిమ్లో ఉంచి మెల్లగా కదుపుతూ విరగకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా కొంచెం సేపు వేగిన తర్వాత మనము సూప్ రెడీ చేసుకోవాలన్నమాట. ఇలా కదిపిన తర్వాత ఇలా స్లోగా అవుతున్నప్పుడే చింతపండు పులుసు పోసుకోవాలండి. ఇది ఎవరికి తగ్గట్టు వాళ్ళు ఆప్షనల్. కొంతమంది ఎక్కువగా తింటుంటారు, మేమైతే కాస్త తక్కువగా తింటాము, అందుకని కొంచెం వేసాను. తర్వాత జీలకర్ర అండ్ మెంతులు కలిపి చేసిన పొడి వేసుకోవాలి. ఆల్రెడీ దీనిలోనే లవంగాలు, ఇలాచి కూడా వేసాను. ఇప్పుడు స్లోగా కలుపుకొని జాగ్రత్తగా విరగకుండా కలుపుకోవాలి. దానిపైన మూత పెట్టేస్తే ట్వంటీ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు తీసి చూస్తే కర్రీ రెడీ అయిపోయింది. ఆయిల్ పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి కలిపి చూసుకోవాలి. ఇప్పుడు కలిపి చూసుకున్న తర్వాత రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ చేసేసి చూద్దాము. చాలా బాగుందండి. ఓకే, నెక్స్ట్ రెసిపీతో మీ ముందుకు వస్తాం.